పిల్లలకు, బాలింతలకు బలవర్ధకపు పోషకాహారాన్ని అందేలా చూడాలని Ministry of Women and Child Development Secretary Indivar Pandey తెలిపారు. సోమవారం ఉదయం తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి దర్శనానంతరం Ministry of Women and Child Welfare Development Secretary, ICDS Principal Secretary Jayalakshmi జిల్లా ఐసీడీఎస్ పీడీతో కలిసి స్థానిక రైల్వే స్టేషన్లోని రైల్వే చైల్డ్ హెల్ప్ డెస్క్ సెంటర్ను, రాజన్న పార్కు దగ్గర ఉండే మున్సిపల్ హైస్కూల్లోని అంగన్వాడీ సెంటర్, బాలికల వసతి గృహాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా సెక్రటరీ మాట్లాడుతూ రైల్వే చైల్డ్ హెల్ప్ డెస్క్ను పరిశీలించి హెల్ప్ డెస్క్ ద్వారా ఎంతమంది పిల్లల్ని ఇప్పటి వరకు గుర్తించడం జరిగిందని తెలుసుకున్నారు. జిల్లా ఐసీడీఎస్ పీడీ వివరిస్తూ రైల్వే చైల్డ్ హెల్ప్ డెస్క్ ద్వారా గుర్తించిన పిల్లలను చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి అప్పగించడం, తల్లిదండ్రులకు పిల్లలను అప్పగించడం జరుగుతోందని తెలిపారు. అలాగే చిరునామా తెలియని పిల్లలను జాగ్రత్తగా వసతి గృహాలకు తరలించి వారికి కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పించడం జరుగుతోందని తెలిపారు. Secretary Women and Child Welfare Principal సెక్రటరీతో కలిసి బేటీ బచావో బేటీ పఢావో, బాల్య వివాహాలను నిషేధించడం వంటి పోస్టర్లను విడుదల చేశారు. అనంతరం మున్సిపల్ హైస్కూల్లోనే అంగన్వాడీ సెంటర్లలో ఏర్పాటు చేసిన సామూహిక సేమంతాలు, అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న పోషణ అభియాన్ పథకం, వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ పథకం అమలుపై అక్కడ సిబ్బందిని ఆరా తీశారు. అంగన్వాడీ సెంటర్లలో పిల్లలకు అందిస్తున్న మెనూలను గురించి తెలుసుకుంటూ పిల్లలకు ఇంకా బలవర్ధకమైన పోషకాహారం అందేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. పిల్లలకు పాలిచ్చే తల్లులు పిల్లలకు తల్లిపాలతో పాటు అదనంగా పోషకాహారం అందించేలా చూడాలని, అప్పుడే ఆరోగ్యవంతులుగా పిల్లలు ఎదుగుతారని సూచించారు. ఈ కార్యక్రమానంతరం Secretary railway child help desk పనితీరు, అంగన్వాడీ సెంటర్లలో అందిస్తున్న సదుపాయాలపై సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అధికారి చెన్నయ్య, డీసీపీఓ శివశంకర్, అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లు, ఐసీడీఎస్ సిబ్బంది, పిల్లలు తదితరులు పాల్గొన్నారు.